sunrisers Hyderabad దగ్గర ఉన్న మరో డెత్ ఓవర్ ఆణిముత్యం ఎవరు అంటే eshan malinga. అంటే IPL 2026 mini auction అయిపోయిన తర్వాత చూసుకున్నాం, లేదు అంటే IPL 2025 సీజన్లో కూడా చూసుకున్నాం, మన జట్టుకున్న ఒక సమస్య ఏంది అంటే న్యూ బాల్ తోటి బౌలింగ్ చేసే బౌలర్లు అప్పుడు మన దగ్గర ఎక్కువ లేరు. అదేవిధంగా ఈ 2026 మినీ ఆక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఒక పేరున్న బౌలర్ ఎవరు లేకుండా పోయారు అన్నమాట. కాకపోతే డెత్ ఓవర్లలో మాత్రం బౌలింగ్ చేయడానికి srh దగ్గర కుప్పల కొద్ది బౌలర్లు ఉన్నారు. అటువంటి బౌలర్లలో ఒకడే eshan malinga. అయితే 2025 సీజన్లోనే srh జట్టులోకి మనోడు ఎంట్రీ అనేది ఇచ్చిందనమాట. కేవలం 30 లక్షల బేస్ ప్రైస్ తోటి ఆక్షన్లోకి వచ్చిన మనోడిని 2025 మెగా ఆక్షన్లో srh యాజమాన్యం 1,20,00,000 కొనుగోలు చేసింది. ఎందుకు అంటే మనోడు శ్రీలంక తరపున డొమెస్టిక్ లెవెల్లో చేసిన పర్ఫార్మెన్స్లు చూసి. అయితే 2025 మినీ ఆక్షన్ జరిగే టైంకు eshan malinga ఇంటర్నేషనల్ క్రికెట్లో పెద్దగా ఏం ఆడలేదు. ఇప్పటికి చూసుకున్నా కూడా ఇషాన్ మలింగాకు ఇంటర్నేషనల్ క్రికెట్లో శ్రీలంక జట్టు తరపున పెద్ద ఛాన్సులు అనేవి రాలేదన్నమాట. అందులోనూ బరాబర్ IPL 2025 సీజన్ ప్రారంభానికంటే ఒక్క నెల ముందే మనోడు ఓడిఐలలో డెబ్యూ చేసిన అనమాట ఇంటర్నేషనల్ లెవెల్లో శ్రీలంక జట్టు తరపున. అంతకంటే ముందు పెద్ద మ్యాచ్లు ఆడలేదు. అయినా కూడా మనోడిని srh జట్టు కోటి కంటే ఎక్కువ పెట్టి ఎందుకు కొనుగోలు చేసింది ఆ టైంలోనే అంటే మనోడు డొమెస్టిక్ లెవెల్లో చేసిన పర్ఫార్మెన్స్ చూసి. మనోడు శ్రీలంక డొమెస్టిక్ క్రికెట్లో కన్సిస్టెన్సీ అనేది చూపించిన అనమాట. అదేవిధంగా బౌలింగ్ స్పీడ్ కూడా మనం దగ్గర బాగా ఉంటుంది. అయితే డొమెస్టిక్ లెవెల్లోనే కాకుండా శ్రీలంకలో కూడా ఒక T20 league జరుగుతుంది కదా, ఆ లీగ్ లో కూడా eshan malinga కన్సిస్టెన్సీ చూపించిండు. డెత్ ఓవర్లలో కట్టుదిట్టమైన బౌలింగ్ వెయ్యగలను అని నిరూపించుకున్నాడు అనమాట. ఆ కారణంగానే srh యాజమాన్యం మనోని కొనుగోలు చేసింది. మరి శ్రీలంక డొమెస్టిక్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేస్తే మనోళ్ళకి ఎట్లా దొరికిండు అంటే మన జట్టులో ఉన్నాడు కదా ఒక శ్రీలంకన్ కోచ్ ముత్తయ్య మురళీధరన్. మనోడు అక్కడ Kamindu mendis తో పాటు ఇషాన్ మలింగాను కూడా మురళీధరనే srh కు రిఫర్ చేసిండు అనమాట. ఆ కారణంగానే వీళ్ళిద్దరిని కూడా అప్పుడే మన జట్టు కొనుగోలు చేసింది. అయితే అందులో eshan malinga మాత్రం ప్రూవ్ చేసుకున్నాడు 2025 సీజన్ లో ఫుల్ గా. ఎందుకంటే లాస్ట్ సీజన్ లో మనోనికి ఎక్కువ ఛాన్సులు రాలేదు, కేవలం 7 ఛాన్సులు మాత్రమే వచ్చినాయి. ఆ 7 ఛాన్సులలోనే 13 వికెట్లు పడగొట్టిండు అనమాట. అయితే మనోని ఎకానమీ అనేది కొంచెం ఎక్కువనే ఉన్నా, అంటే 9కి దగ్గరగా ఉన్నా కూడా యావరేజ్ అనేది 18 ఉన్నదన్నమాట. అయితే IPL 2025 సీజన్ టైంలో srh యొక్క ప్లేయింగ్ లెవెల్లో చాలా మార్పులు అనేవి జరిగినాయి. ముఖ్యంగా బౌలింగ్ లో మాత్రం చాలా మార్పులు జరిగినాయి అన్నమాట. అంటే మనం కొన్నిసార్లు ఫోర్త్ ఫారెన్ స్లాట్ లా Kamindu mendis ఆడించడం, విఎల్ మల్డర్ ఆడించడం, అదేవిధంగా ఇంకొన్నిసార్లు బౌలర్ కావాలన్న ఉద్దేశంలో జయదేవ్ ఉనాద్కట్ ఆడించడం, ఇలా రకరకాల మార్పులు చేసినాం కాబట్టి ఇషాన్ మలింగాకి ఎక్కువ ఛాన్సులు అనేటివి రాలేదు. కాకపోతే వచ్చిన ఛాన్సులను మాత్రం eshan malinga ఫుల్ గా యూజ్ చేసుకున్నాడని మనం చెప్పుకోవచ్చు. 7 మ్యాచ్లలో 13 వికెట్లు అంటేనే అర్థం చేసుకోవచ్చు మనోడు ఏ రకమైన పర్ఫార్మెన్స్ చేసిండు అనేది. అయితే IPL లో ఇంత అద్భుతంగా రాణించిన తర్వాత కూడా ఇషాన్ మలింగాకు శ్రీలంక జట్టులో ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కువ ఛాన్సులు అనేటివి లభించలేదు. మనోడు ఇప్పటి వరకు శ్రీలంక జట్టుకు కేవలం 6 T20 మ్యాచ్లు ఆడిండు. ఆ 6 T20 మ్యాచ్లలో 6 వికెట్లు పడగొట్టిండు అనమాట.
అదేవిధంగా ఓడియాలు కనుక చూసుకుంటే కేవలం 7 మ్యాచ్లు ఆడిండనమాట. ఆ 7 మ్యాచ్లలో 4 వికెట్లు పడగొట్టగలిగిండు. అదేవిధంగా ఇక టెస్టులలో మనోడు ఇప్పటివరకు డెబ్యూ కూడా వేయలేదు. అయితే eshan malinga ఏజ్ కేవలం 24 సంవత్సరాలే కాబట్టి మనోనికి ఇంకా ఫుల్ కెరియర్ ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. మనోడు ఇప్పుడిప్పుడే ఇంటర్నేషనల్ లెవెల్లో తనకంటూ ఒక గుర్తింపు అనేది తెచ్చుకుంటా ఉన్నాడు అనమాట. అదేవిధంగా IPL లో ఎంట్రీ ఇచ్చిన ఫస్ట్ సీజన్ లోనే మనోడు తన స్టాంప్ అనేది వేసేసిండని మనం చెప్పుకోవచ్చు. ఆ కారణంగానే IPL 2026 mini auction కంటే ముందు srh యాజమాన్యం ఇషాన్ మలింగాను రిటర్న్ చేసుకున్నది. ఇప్పటికే మన జట్టు దగ్గర డెత్ ఓవర్లలో బౌలింగ్ వేయడానికి చాలా మంది బౌలర్లు ఉన్నారు. ఉనద్కట్, హర్షల్ పటేల్, అదేవిధంగా pat Cummins కూడా డెత్ ఓవర్లు వేయగలుగుతాడు. ఇలా డెత్ ఓవర్లలో వేయడానికి చాలా మంది బౌలర్లు ఉన్నారు. అదేవిధంగా మన జట్టులో ఫారెన్ స్లాట్ కోసం ఎంత పోటీ ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ముగ్గురు ఫారెన్ ప్లేయర్లు fix, Head, Pat Cummins, Klaasen, వీళ్ళు ముగ్గురు కూడా srh జట్టులో ఫిక్స్. ఒక్క ఫోర్త్ ఫారెన్ స్లాట్ కోసమే చాలా పోటీ ఉంటుంది. చాలా మంది స్టార్ ఆటగాళ్ళు మన జట్టులో ఉన్నారు. అందులో ఎవరిని ఆడించినా బాగానే ఉంటుంది, ఎవరిని ఆడించకపోయినా కూడా అదొక న్యూస్ అవుతుంది అన్నమాట. అయితే ఇంతటి భారీ పోటీ ఉండంగా కూడా, అంటే ఫారెన్ స్లాట్ కోసం భారీ పోటీ ఉన్నది, అదేవిధంగా డెత్ ఓవర్లలో బౌలింగ్ వేయడానికి కూడా భారీ పోటీ ఉన్నది. ఇంతటి భారీ పోటీ ఉండంగా కూడా ఇషాన్ మలింగాని srh యాజమాన్యం రిటర్న్ చేసుకున్నదంటేనే అర్థం చేసుకోవచ్చు. ఈ సీజన్ లో ఇషాన్ మలింగాకు మాక్సిమం srh playing 11 లో ఛాన్స్లు ఇవ్వనికే చూస్తే srh మేనేజ్మెంట్. ఎందుకంటే మనోడు లాస్ట్ ఇయర్ కేవలం 7 మ్యాచ్లలోనే 13 వికెట్లు అనేవి పడగొట్టగలిగిండు కాబట్టి ఈ సీజన్ మనోనికి ఎక్కువ ఛాన్సులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి తోడు మనోడు ఫోర్త్ ఫారెన్ స్లాట్ కోసం కొంత పోటీ అనేది ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాకపోతే పోటీ ఎంత ఉన్నా కూడా ఇషాన్ మలింగాకు మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో ఛాన్సులు వస్తాయని అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ IPL 2026 mini auction లో srh యాజమాన్యం చాలా మంది డొమెస్టిక్ ఆటగాళ్లను కొనుగోలు చేసింది. అందులో మనం ఈసారి ఎక్కువ ఆల్రౌండర్లను కొనుగోలు చేసినాం, అదేవిధంగా బౌలర్లను కొనుగోలు చేసినాం అన్నమాట. మన దగ్గర ఇప్పటికే బ్యాటింగ్ సూపర్ ఉన్నది కాబట్టి ఆల్రౌండర్లు అదేవిధంగా బౌలర్లు మన జట్టుకు కావాల్సి ఉంటుంది అన్నమాట. ఈ కారణంగానే ఫోర్త్ ఫారెన్ స్లాట్ ఇషాన్ మలింగాకే ఇచ్చి మనం ఇప్పుడు ఏమైతే అనుకుంటా ఉన్నామో అంటే లియామ్ లివింగ్స్టోన్ లాంటి ఒక పవర్ హిట్టర్ ఆల్రౌండర్ కు మిడిల్ ఆర్డర్ లో ఛాన్స్ ఉంటది కాబట్టి మనోనికే ఛాన్స్ ఇస్తారేమో అని మనం అనుకుంటా ఉన్నాం కదా. ఒకవేళ ఆ పొజిషన్ లో ఒక ఇండియన్ డొమెస్టిక్ ఆల్రౌండర్ ని కూడా ట్రై చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే eshan malinga పర్ఫార్మెన్స్ అనేది 2025లో ఆ రకంగా ఉన్నదని నాకు అనిపిస్తా ఉన్నది. అయితే ఇషాన్ మలింగాకి srh యొక్క ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ కల్పించాలి అంటే మాక్సిమం జయదేవ్ ఉనాద్కటే పక్కకు తప్పుకోవాల్సి వస్తుందేమో నాకు అనిపిస్తా ఉన్నది అనమాట. ఎందుకంటే ఇప్పటికే హర్షల్ పటేల్ మనకు డెత్ ఓవర్లలో వేయనీకున్నాడు. హర్షల్ పటేల్కు తోడు eshan malinga కూడా తోడైతే జయదేవ్ ఉనాద్కట్ తోటి మనకి ఎక్కువ అవసరం అనేది ఉండదు. ఎందుకంటే మాక్సిమం మనోడు కూడా 10 నుండి 20 ఓవర్ల మధ్యలో, అది కూడా ఎక్కువ డెత్ ఓవర్లలోనే బౌలింగ్ చేస్తాడు కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే మనకి ఇద్దరు డెత్ ఓవర్ బౌలర్లు అయిపోతా ఉన్నారు కాబట్టి జయదేవ్ ఉనాద్కట్ని తప్పించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నాకు అనిపిస్తా ఉన్నాయి అనమాట.
జయదేవ్ ఉనాద్కట్ కనుక తప్పిస్తే మనోని పొజిషన్ లో ఒక ఇండియన్ డొమెస్టిక్ బౌలర్ ని, అంటే న్యూ బాల్ ని హ్యాండిల్ చేయగలిగే ఒక డొమెస్టిక్ బౌలర్ ని ఆడిస్తారేమో అని నాకు అనిపిస్తా ఉన్నది అన్నమాట. ఒకవేళ ఉనాద్కట్ ను పక్కన పెట్టకూడదు అనుకుంటే మాత్రం అప్పుడు మళ్ళీ ఈషన్ మలింగాకు ప్లేయింగ్ లెవెల్లో ఛాన్సులు వచ్చే అవకాశాలు తక్కువ. ఎందుకంటే హర్షల్ పటేల్ తోడు ఉనాద్కట్ అయిపోతాడు డెత్ ఓవర్లలో బౌలింగ్ చేయడానికి. కాబట్టి అప్పుడు మళ్ళీ మనకు eshan malinga తోటి పెద్ద పని ఉండదు. కాబట్టి మీరేమనుకుంటా ఉన్నారు, srh playing 11 లో ఎవరికి ఛాన్స్ వస్తే బాగుంటుంది అంటే జయదేవ్ ఉనాద్కట్ ను హర్షల్ పటేల్ కు తోడు చేయాలా, లేదు అంటే హర్షల్ పటేల్ కు తోడుగా ఈషన్ మలింగాను ఆడించాలా? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.